కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే ఎట్లా ఉన్నా నడిచింది, ఊరు చిన్నగా ఉన్నది, వాతావరణం అంతా స్వచ్ఛంగా ఉన్నది. ఇప్పుడు వాతావరణం అంతా పొల్యూషన్ అయిపోతూ ఉంది, ఊరు పెరుగుతూ ఉంది, జనాభా పెరుగుతూ ఉంది. మరి రకరకాల వైరస్లు, రకరకాల వ్యాధులు, malaria, typhoid, dengue, chikungunya లాంటి అనేక రకాల విషజ్వరాలు వచ్చి ఆసుపత్రులు, అనేక రకాల ప్రైవేట్ ఆసుపత్రులు, గవర్నమెంట్ ఆసుపత్రులు, ఇంట్లో ఒకరికి వచ్చిందంటే సర్ది జ్వరం ఇక ఒకరి తర్వాత ఒకరికి వచ్చి మనం కష్టపడి సంపాదించుకునే డబ్బులన్నీ హాస్పిటళ్లకు, టెస్టులకు, దవాఖానకు పోతే మరి సర్దో జ్వరం ఏదో అట్లా కాదు, నీకు వచ్చింది మలేరియానా, టైఫాయిడా, డెంగ్యూ ఏదో తెలవాలంటే టెస్టులు చేయాలి. బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, రకరకాల టెస్టులు చేస్తే దానికి 1000-1500, మరి గ్లూకోజ్లకు 1000-1500, మందులకు 1000-1500, 2-3 రోజులు పని బంద్ చేసుకొని ఇంటికాడ ఉండాలి. కాబట్టి మనం ఇంత లాస్ అవుతాం, కాని రాకుండా హాస్పిటళ్లకు వేల వేల రూపాయలు ఖర్చు అయిపోతాయి. కాబట్టి మనం కావచ్చు, మన కోసం, మన పిల్లల కోసం, మన ఆరోగ్యం కోసం ఇంటి చుట్టుపక్కల జర చెత్త చెదారం, అలం వయ్యారి భావ లాంటిది లేకుండా జర శుభ్రం చేసుకోవాలి. మరి చికెన్ కవర్లు కావచ్చు, లేకపోతే అరటిపండు తొక్కలు కావచ్చు, మరి తరిగిన కూరగాయ తొక్కలు కావచ్చు, ఇవన్నీ కొద్దిగా దూరంగా వేసుకొని కొన్ని జాగ్రత్తలు తీసుకొని అన్నం పైన కూరల పైన మూతలు పెట్టుకొని ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే పెద్ద పెద్ద రోగాలు కూడా దూరం చేసుకోవచ్చు. కాబట్టి దీని గురించి విషజ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరకనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, జర పైలం మీరంతా. పగిలిన పెంకులు, ప్లాస్టిక్ డబ్బలు, కొబ్బరి బొండలు, రబ్బరు సిప్పలు, పూల కుండీలు, పెంట కుప్పలు, మురికి కాలువలు, మురికి గుంతలు, ఇంటి చుట్టూతా చెత్త చెదారం, మురిగిన మంచి నీరే ఘోరం. ఈగల దోమలకిది ఆధారం, మాయరోగముల మూల కారణం. రణక ప్రాణాంతక ఏడిసి ఈజిప్టై దోమతో చికెన్ గున్యాన రోగమొచ్చును,
చికెన్ గున్యాన రోగమొచ్చును, చికెన్ గున్యా అనే రోగం వచ్చును.
ఎనాపిలేషన్ దోమ కాటుతో మలేరియా అన మరణమొచ్చును.
మలేరియా అని మరణం వచ్చును, మలేరియా అని మరణం వచ్చును.
క్యూలెక్స్ అన దోమ కాటుతో మెదడు వాపు అన రోగమొచ్చును.
మెదడు వాపు అని రోగం వచ్చును, మెదడు వాపు అని రోగం వచ్చును.
టైగరు దోమ గుట్టిల్లంటే డెంగ్యూ వ్యాధితో చచ్చిపోతాము.
జ్వరాల కాలం వచ్చినది వినండి మీరంతా, జరగనండి మీరంతా. ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, స్థిరపైలం మీరంతా.
అందుకే అందరం ఆలోచిద్దాం, ఆరోగ్యమే మా భాగ్యమందము.
ఆరోగ్యమే మహాభాగ్యమందము, ఆరోగ్యమే మహాభాగ్యమందము.
మన ఊరు గేరి శుభ్రం చేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ప్రాణాంతక దోమల తరిమేద్దాం, ప్రాణాంతక దోమల తరిమేద్దాం.
ఆరోగ్యాన్ని ఆస్వాదిద్దాం, ఆరోగ్యంగా మనమే ఉందాం. కాలం వచ్చినది వినండి మీరంతా,
ప్రాణాంతక ఈ దోమలతోటి భద్రం మీరంతా, స్థిరపైలం మీరంతా.
భద్రం మీరంతా,
స్థిరపైలం మీరంతా.
పడ్డా.
ఫోటో తీయట్లే ఇంకా.
గ్రామస్తులారా, మేము జిల్లా కలెక్టర్ సమాచార శాఖ నుండి రావడం జరిగింది. తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారు.